నమస్కారం. etv రెండు Teerthayatra కార్యక్రమానికి స్వాగతం. మన దేశంలో ఉన్న శనీశ్వర స్వామి వారి క్షేత్రాల్లో విశిష్టమైనదిగా విరాజిల్లుతున్న దివ్య క్షేత్రం పావగడ. కర్ణాటక రాష్ట్ర సరిహద్దుల్లో ఉన్న ఈ క్షేత్రం కళ్యాణదుర్గం పట్టణం నుంచి సుమారు అరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. మహిమాన్వితమైన ఈ క్షేత్రంలో Sri Saneeswara Swamy వారు కొలువై భక్తుల చేత నిత్య నీరాజనాలు అందుకుంటున్నారు. ఆ దివ్యక్షేత్ర ప్రాశస్త్యమేమిటో మనం ఇప్పుడు చూద్దాం.
నీలాంజన సమభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అంటూ Sri Saneeswara Swamy వారి నామస్మరణంతో పునీతమవుతోన్న పుణ్యధామం పావగడ. కర్ణాటక రాష్ట్రం తుమ్కూరు జిల్లాలో ఉన్న ఈ దివ్యక్షేత్రంలో సాక్షాత్తు శనీశ్వర స్వామివారు సీతలాంబ అమ్మవార్లు కొలువై భక్తుల చేత నిత్య నీరాజనాలందుకుంటున్నారు. ప్రశాంతమైన వాతావరణం, ప్రకృతి అందాలను ప్రతిబింబించే కొండల నడుమ అలరారుతోన్న ఈ దివ్యధామం Sri Saneeswara Swamy వారి లీలా విశేషాలతో, మహత్యాలతో పవనమయ్యింది. అహంభావహీనం, ప్రసన్నాత్మభావం గల భక్తుల్ని శనీశ్వరుడు రామరక్షయై కాపాడుతూ ఉంటాడని పురాణాలు చెబుతున్నాయి. సత్యం, న్యాయం శనీశ్వరుని రెండు కళ్ళు. శని అంటే శక్తి, మహాశక్తి. శనేశ్వర అంటే శివశక్తి. ఆ శక్తి ఆశీస్సులు పొందడానికి భక్తి ప్రధానమైనది. తపోగ్నిచే దహించబడిన స్వర్ణకాంతిమయుడాయన పరిపూర్ణ హింసామూర్తిగా, సర్వంతర్యామిగా, సర్వసాక్షిభూతుడిగా ఆ స్వామి నిత్యం పూజలందుకుంటున్నాడు. అలాంటి మహిమాన్వితమైన దేవదేవునిగా పూజలందుకుంటోన్న శనీశ్వరుడు కొలువైన దివ్యక్షేత్రం పావగడ.
ఇక్కడ స్వామి శని మహాత్మ స్వామిగా పిలువబడుతున్నారు.
కర్ణాటక రాష్ట్రంలో అత్యంత ప్రసిద్ధమైన క్షేత్రంగా పావగడ విరాజిల్లుతోంది. ఈ క్షేత్రంలో కొలువైన Sri Saneeswara Swamy వారు అత్యంత మహిమాన్వితమైన దైవంగా పూజలందుకుంటున్నారు. రోజు వేలాది మంది భక్తులు దర్శించుకునే ఈ ఆలయం పావగడ కొండకు సమీపంలో ఉంది. ఈ దివ్య క్షేత్రానికి చేరుకున్న భక్తులు ముందుగా కళ్యాణ కట్టకు చేరుకుని స్వామికి భక్తి శ్రద్ధలతో తమ తల నీలాలను సమర్పించుకుంటారు.
ఈ దివ్యక్షేత్రానికి చేరుకున్న భక్తులు ముందుగా ఆలయానికి సమీపంలో ఉన్న కళ్యాణకట్టలో భక్తి శ్రద్ధలతో తమ తలనీలాలను సమర్పించుకుంటారు. అనంతరం శుచి శుభ్రతలను పాటిస్తూ ప్రధానాలయ ప్రాంగణంలోకి చేరుకుంటారు. శనిదేవునికి ప్రీతికరమైన ముడి నువ్వులు, నువ్వుల నూనె, నల్లగుడ్డ, నీలిపూలు, నీలి వస్త్రాలు తదితరాలను ఆలయ ప్రాంగణంలోని దుకాణాల ద్వారా భక్తులు సేకరించుకుంటారు. మనోహరమైన దేవతా శిల్పాలతో అందంగా ఆహ్లాదకరంగా దర్శనమిచ్చే ఈ ప్రధానాలయ గోపురం భక్తులలో భక్తి విశ్వాసాలను పెంచుతుంది.
పూర్వం ఒక సాధువు ఇప్పుడున్న స్వామివారి ఆలయం ఉన్న స్థలంలో Sri Saneeswara Swamy వారి చిత్రపటాన్ని ఉంచి పూజలు జరిపించేవాడట. అయితే స్వామివారి దృష్టి తమపై పడకూడదనే భావంతో ప్రజలు దూరం నుంచే ప్రదక్షిణలు చేసేవారట. కాలక్రమంలో కట్టా కృష్ణయ్య శెట్టి, అంబేకర్ నరసింగారావు అనే భక్తులు విరాళాలు సేకరించి స్వామివారికి ఓ చిన్న మందిరాన్ని నిర్మించినట్టు చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తోంది. భక్తులు అనంతరం ఓం శనీశ్వరాయ నమః అంటూ ప్రధానాలయంలోకి చేరుకుంటారు.
ఆయా మూర్తులను దర్శించుకున్న భక్తులు ఓం శనీశ్వరాయ నమః అంటూ ప్రధానాలయంలోకి చేరుకుంటారు. ఆలయంలో ప్రధాన ద్వారానికి ఎదురుగా భక్తులకు శనిదేవుని మూర్తి ఒకటి దర్శనమిస్తుంది. కాకి వాహనారూఢుడైన ఆ స్వామిని భక్తులు భక్తి శ్రద్ధలతో దర్శించుకుంటారు. ఇదే ఆలయంలో మరోపక్క పంచముఖ హనుమంతుని మూర్తి కూడా భక్తులకు అగుపడుతుంది.
ప్రధానాలయంలోని ప్రాకారాలు, గోడలపై వివిధ దేవీదేవతల విగ్రహాలు, చిత్రాలు అగుపిస్తాయి.